హాయ్ అండి, ముందుగా అందరికీ శుభోదయం. చూసారు కదా మా కలుపు ఎంత బాగా విరబూసిందో. అందులో నేను మందార పువ్వులు కూడా కోసి పెట్టాను. ముందుగా నేనైతే ఉదయం లేవగానే మీ అందరికీ తెలుసు కదా, పక్షులకైతే ఆహారం పెడుతూ ఉంటాను. ఈరోజు కూడా అలానే పెట్టాను. ఉదయాన్నే వర్షంతో స్టార్ట్ అయింది రోజైతే. చాలా వర్షం అయితే కురిసింది, ఇంకా తగ్గలేదు కూడాను. అయినా సరే వచ్చి పక్షులు తినేసి అయితే వెళ్ళాయి. చూసారు కదా ఎన్ని పక్షులు ఉన్నాయో. పక్షులకు పొద్దున్నే ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మాకు దగ్గరలోనే ఇక్కడ వెంకన్నబాబు గుడి కూడా ఉంది, దుర్గమ్మ తల్లి కూడా ఇక్కడే ఉంది. రెండు గుళ్ళు అయితే కలిసి ఉంటాయి. చూసారు కదా కొబ్బరి చెట్లు. కొబ్బరి చెట్టు ఎందుకు చూపించానంటే వాటిపైన పక్షులు ఉన్నాయి, మీకు క్లియర్గా కనిపించట్లేదు. కానీ ఇక్కడ రావి చెట్టు మీద చూసారు కదా ఎన్ని కాకులు ఉన్నాయో. బూందీ వేయగానే చక్కగా వచ్చి అవన్నీ తినేసి వెళ్తుంటాయి. గోరింకలు చూసారు కదా ఎన్ని గోరింకలు వచ్చాయో. గోరింకలు చక్కగా తింటుంటే ఈలోగా మా పిల్లి వాడైతే వచ్చేసాడు. చూడండి, వాటిని అన్నిటినీ ఎగరగొట్టేసింది. ఆ తర్వాత నేను స్నానం చేసేసి వాకిట్లో ముగ్గు అయితే పెట్టుకున్నాను. పెద్ద ముగ్గు అయితే పెడదాం అనుకున్నాను, కానీ పొద్దున్నుంచి వర్షం చాలా ఎక్కువైతే కురిసింది. ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. శుక్రవారం రోజున ఇలా గీతల ముగ్గులు పెట్టడం వల్ల చాలా బాగుంటుంది, లక్ష్మీదేవికి ఇష్టమని మా అమ్మ చెప్పింది, నిజంగా చెప్పింది. ఆ తర్వాత అయితే నేను ఇలా సైడ్ డిజైన్లు కూడా పెట్టేశాను. చాలా తక్కువే పెట్టాను ఈరోజైతే, పెద్దవి పెట్టడం నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత పువ్వులు మందార చెట్లు పక్కనే ఉంటే అవి కూడా కోసి ముగ్గులో పెట్టేశాను. ఆ తర్వాత నేను గడపలకి పసుపు అది రాసేసుకున్నాను, బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఈలోగా కాళ్ళకి పసుపు అయితే మా అమ్మ రాసింది. ఆ తర్వాత తోరణం కూడా కట్టేశాను మామిడాకులతో. చూసారు కదా ఎంత కళగా ఉందో సింహద్వారం. ఇవన్నీ మనకి చాలా పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న ప్రకృతి నుండి చాలా పాజిటివ్నెస్ అయితే వస్తుంది. వృషభం వెళ్ళింది చూసారు కదా ఎద్దు. మన చుట్టుపక్కల ఉన్న పూలన్నీ కోసుకు తెచ్చుకున్నాను. మందార పూలు, గులాబీ పూలు, అలబండాస్ పూలు, ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇంకా ఇష్టమైనది ఏంటి అంటే మారేడు దళం. మారేడు దళంలో ఐదు చోట్ల అమ్మవారు అయితే ఉంటుందనేది చెప్పడం జరిగింది కదా. అందులో మారేడు దళం కూడా ఒకటి. మారేడు చెట్టు మన ఇంట్లో ఉంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది, చాలా మంచిది కూడా. తర్వాత పూలన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను. ఈలోగా నేను చామంతి పువ్వులతో ఇలా అలంకరిద్దామనుకున్నాను. చామంతి పూలు బరువుగా ఉండడం వల్ల అసలు గోడకు ఉండలేదు. ఆ తర్వాత ఇలా మందారాకులు, మందార పువ్వులతో అయితే డెకరేషన్ చేశాను. అలంకరించుకున్న తర్వాత అమ్మవారిని ఇలా ఈరోజు ఆరాధిద్దాము, చాలా బాగుంటుంది కదా అని మనసుకి ఇలా అయితే చేశాను. ముందుగా పళ్ళెం పెట్టి అలంకరించుకున్న తర్వాత అందులో కలువ పువ్వునైతే పెట్టాను. కలువ పువ్వు పెట్టిన తర్వాత అమ్మవారికి ఆకు మీద అమ్మవారిని అయితే ప్రతిష్ఠించాను. ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారికి అలంకరణ అయితే మొదలుపెట్టాను. పసుపు, కుంకుమ, గంధం పెట్టి అలంకరించుకున్నాను అమ్మవారిని.
చూడండి ఎంత నిండుగా ఉందో ఆమె. నిజంగా మన అమ్మనే మనం ఆరాధించాలి. మనకి ఆ స్వతంత్రం ఉండాలి. అమ్మవారిని పూజించినా ఏ దేవతను పూజించినా సరే ఆమె మనకు చాలా దగ్గరగా ఉండాలి. ఆమె వేరు అని మీరు అసలు ఎప్పుడూ చూడకండి. ఆమె మన ప్రతి కోరికను ప్రతి మాటను వింటుంది. గోమాతను కూడా నేను పూజిద్దాము అనుకున్నాను. గోమాతను కూడా పక్కన ప్రతిష్ఠించాను. తర్వాత అమ్మవారికి కూడా గోమాతకి ఇద్దరికి చిన్న హారం కింద అయితే పెట్టాను. తర్వాత చామంతి పువ్వులు, గులాబీ పువ్వులతో అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. గోమాతను కూడా అలంకరించాను. ఆ తర్వాత దీపం కుందులు పెట్టి దీపం దీపాలను అయితే వెలిగిద్దాము అనుకున్నాము. ఈలోగా కామాక్షి దీపం కూడా పెట్టాను. ఇది కామాక్షి దీపం. నువ్వుల నూనె అయితే పోసాను. నువ్వుల నూనె కూడా సాక్షాత్ లక్ష్మీదేవి ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ అలంకరించుకున్న తర్వాత ఏకవత్తినైతే పెట్టాను. దీపం వెలిగించేటప్పుడు ముందు మనం ఒక శ్లోకం అయితే చెప్పుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మం త్రైలోక్య త్రిమిరాభరణం సాధ్వీం దీపం ప్రయచ్చతి భక్తి యోమేన దీపం ప్రయచ్చతి సాక్షాత్ దీపం దర్శయామి. అందులోకి దీపదేవతను ఆవాహన చేయాలి. ముందుగా నేనైతే వినాయకుడిని పూజ అయితే చేసేసుకున్నాను. వినాయకుడికి ధూపం ఇచ్చేసాను, గుడోదకం బెల్లం కూడా నైవేద్యం పెట్టేశాను. ఆ తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. ఆ వినాయకుడి ఆశీస్సులు ముందుగా మనం తీసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారిని మనం ఆరాధించుకోవటం మొదలు పెడదాం. ఆ తర్వాత ఆచమనీయం అయితే చేసేసాను. ఆచమనీయం చేసిన తర్వాత దీపాన్ని అయితే వెలిగించాను. దీపం వెలిగించేటప్పుడు మనం గంటలతో గనక ధ్వని చేస్తే సాక్షాత్ అమ్మవారు మన ఇంట్లోకి చంగు చంగున నడిచి అయితే వస్తుంది. గంటారావం అమ్మవారికి చాలా ఇష్టం. మన ఇంట్లో పాజిటివ్నెస్ కూడా ఉంటుంది. ఏది చేసినా ఏది చెప్పినా పెద్దలు ప్రతిదీ మన మంచికే చెప్పారు. ఆ తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న తర్వాత అమ్మవారిని ఇలా పువ్వులతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని ఆవాహన చేశాను. అమ్మవారికి స్నానం, పట్టు వస్త్రం, సర్వాభరణాలు వేసి స్వర్ణ మణిమయమైనటువంటి సింహాసనం వేసి ఆమెను కూర్చోబెట్టుకున్న తర్వాత ఈ పుష్పాలతో అమ్మవారిని పూజిద్దాం నూట ఎనిమిది నామాలతో అనుకున్నాను. అలానే పూజించుకున్నాను. చూసారు కదా అమ్మవారు ఎంత కళగా ఉందో. ఆ పాజిటివ్నెస్ అనేది మనకి చూడగానే తెలుస్తుంది. అమ్మవారిని అష్టోత్తరంతో అయితే పూజించుకున్నాను. పూజ అయితే ఇలా చేసుకున్నాను నేనైతే. చూసారు కదా అమ్మవారు ఎంత కళగా ఉందో. పసుపు కుంకుమ అక్షింతలతో కూడా అమ్మవారిని అర్చించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ధూపం ధూపం ఆఘ్రాపయామి ధూపాన్ని అయితే సమర్పించాను. ఆ తర్వాత అమ్మవారికి పరమాన్నం అయితే నైవేద్యంగా వండాను. శనగలు, పరమాన్నం, ఇంకా ఆవు పాలు ఆవు పాలు కూడా నైవేద్యంగా పెట్టాను.
అమ్మవారికి శుద్ధోదకం తినమ్మ మనసారా అని అనుకున్నాను. ఆ తర్వాత మారేడు దళాలతో పూజించుకున్నాను. తర్వాత నారికేళం కొబ్బరికాయను కూడా కొట్టుకున్నాను. కొన్ని అమ్మవారి మీద కూడా ప్రోక్షణ చేశాను. కొబ్బరి చెక్క అయితే చాలా బాగా పగిలింది. అంతా శుభమే జరుగుతుంది. అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఇక మంగళహారతి అయితే ఇద్దామనుకున్నాను. జయమంగళం, నిత్యమంగళాని భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు అని అమ్మవారికి మంగళహారతి అయితే ఇచ్చేసాను. ఈ వారం నేను ఈ పూజని ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో నాకు చెప్పండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.